రైతు బిడ్డగా Bigg Boss రియాలిటీ షోలో అడుగుపెట్టిన Pallaviprashanth టైటిల్ గెలిచాడు. వంద రోజులకు పైగా జరిగిన ఈ షోలో మరో కంటెస్టెంట్ అమర్దీప్ రన్నరప్గా నిలిచాడు. అయితే అంతవరకు బాగానే ఉన్న ప్రశాంత్ గెలిచి బయటకొచ్చాక జరిగిన పరిణామాలు తీవ్రమైన చర్చకు దారితీశాయి. అభిమానుల అత్యుత్సాహంతో కార్లతో పాటు ఆర్టీసీ బస్సులో అద్దాలు ధ్వంసం కావడంతో పోలీసులు Pallaviprashanthపై కేసు నమోదు చేశారు. ట్రోఫీ గెలిచి ఇంటికి వెళ్లిన ప్రశాంత్ను అరెస్టు చేసి రిమాండ్కు కూడా తరలించారు. తాజాగా ఈ వివాదంపై ప్రశాంత్ తండ్రి సత్యనారాయణ మాట్లాడారు. తన కుమారుడి అరెస్టు మాకు సంతోషంగా లేకుండా చేశారని కన్నీటి పర్యంతమయ్యారు. నా భార్యకు ఆరోగ్యం కూడా బాగాలేదని, కుమారుల అరెస్టుతో ఏడుస్తూనే ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అరెస్టుపై ప్రశాంత్ తండ్రి మాట్లాడుతూ, నా కొడుకు Bigg Boss గెలిచిండని మురిసిపోయినా ట్రోఫీ గెలిచిన ఐదు గంటలకే నాకు బాధగా అనిపించింది. మాకు ఇదంతా ఎందుకు, వ్యవసాయం చేసుకుంటే సరిపోయేదనిపించింది. మా ఊర్లో ఉంటేనే బాగుండు, లేనిపోనివి సృష్టించి వార్తలు రాస్తుర్రు. ప్రశాంత్ పక్కనే నేను కూడా ఉన్నా, నాకు వాంతులు కూడా అయ్యాయి. ఈ గొడవతో నా కొడుకుకు ఎలాంటి సంబంధం లేదు. అదే సెలబ్రిటీలు అయితే ఇలానే చేస్తారా? మా వాడు ఎక్కడికి పోలేం, కానీ కొందరు కావాలని పారిపోయినరని రాస్తుర్రు అని వాపోయారు. పోలీసుల తీరుపై సత్యనారాయణ మాట్లాడుతూ, బుధవారం సాయంత్రం ఆరున్నరకు పోలీసులు వచ్చి ప్రశాంత్ను తీసుకెళ్లారు. మాది మారుమూల గ్రామం, బెయిల్ ఇలాంటివన్నీ మాకు తెలియదు. నా భార్యకు ఆరోగ్యం బాగాలేదు, ఆమె ఏడుస్తూనే కూర్చుంది, జ్వరం కూడా వచ్చింది. మమ్మల్ని లేనిపోని ఇబ్బందులు బాధలు పెడుతురు సార్, పరేషాన్ చేసిర్రు. బట్టలు మార్చుకుంటానంటే కూడా వినలేదు. ముందుగా మంచిగానే మాట్లాడిర్రు. ఒక ఆయన అయితే ప్రశాంత్ మెడల మీద చేతులు పట్టి నూకొచ్చిర్రు. వారెంట్ కూడా ఇయ్యలేదు. దొంగతనం చేసినట్లు ప్రశాంత్ను తీసుకెళ్లారు. ప్రజలందరికీ నేను ఒక్కటే వేడుకుంటున్నా, నా కొడుకు దొంగ కాదు. Bigg Bossకు పోతానంటే నేను పంపించిన, విన్నర్ అయినాడు, కానీ ఆ సంతోషం మాకు లేకుండా పోయింది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. Friends, thank you.